గన్నవరం TDP ఆఫీస్ దాడిలో వంశీ అరెస్టు తప్పదా? వల్లభనేని వంశీ అరెస్టుకు రంగం సిద్ధం చేస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ కార్యాలయాలపై గతంలో ప్రభుత్వ హయాంలో జరిగిన దాడులకు సంబంధించి నమోదైన కేసుల్లో చలనం వస్తోంది. దాడికి పాల్పడిన YCP నేతలు, కార్యకర్తలు చుట్టూ ఉచ్చు బిగిస్తున్నారు పోలీసులు. అప్పట్లో కేసుల దర్యాప్తును పక్కకు పెట్టగా తాజాగా ఏపీలో ప్రభుత్వం మారడంతో కేసుల దుమ్ము దులుపుతున్నారు. ఈ క్రమంలోనే గన్నవరంలోని TDP కార్యాలయంపై దాడికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. TDP నేతల ఫిర్యాదు మేరకు ఐపీసీ నూట నలభై మూడు, నూట నలభై ఏడు, నూట నలభై ఎనిమిది, నాలుగు వందల ముప్పై ఐదు, ఐదు వందల ఆరు, నూట నలభై తొమ్మిది, త్రీ వన్ ఇలా ఎస్సీ ఎస్టీ చట్టంల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో కొంతమంది నిందితులను బుధవారం అదుపులోకి తీసుకోగా వల్లభనేని వంశీని అరెస్టు చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నట్టుగా సమాచారం. దీంతో ఏ క్షణంలో అయినా మాజీ ఎమ్మెల్యేను అరెస్టు చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. అప్పట్లో వంశీ కనుసన్నల్లోనే ఈ దాడి జరిగినట్టుగా టాక్ నడిచింది. వంశీయే ప్లాన్ చేసి మరీ దగ్గరుండి గన్నవరంలోని TDP ఆఫీస్పై దాడి చేయించారని ఆరోపణలు పెద్ద ఎత్తున వచ్చాయి. కార్యాలయంలోని ఫర్నిచర్ను ధ్వంసం చేయడమే కాక పెట్రోల్ బాంబులతో కూడా దాడులు చేశారని TDP నేతలు, కార్యకర్తలు అప్పట్లో ఆరోపించారు. TDP ఆఫీస్ ముందున్న కారును కూడా వంశీ వర్గీయులు తగలబెట్టారు. ఈ గొడవలో అప్పటి పోలీసులు TDP వాళ్ళను అరెస్టు చేశారు. TDP కీలక నేత కొమ్మారెడ్డి పట్టాభిరామ్ను అరెస్టు చేసి థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారు. అయితే తాజాగా కేసు రీఓపెన్ తర్వాత YCP నేతలపై కేసులు నమోదవుతున్నాయి. అటు మంగళగిరిలో TDP కేంద్ర కార్యాలయం దాడి కేసులో అరెస్టు భయంతో ఏపీ హైకోర్టుకు వైఎస్ఆర్సీపీ నేతలు క్యూ కడుతున్నారు. కీలక నేతల్లో సజ్జల రామకృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, తలసిల రఘురాం, అలాగే దేవినేని అవినాష్, మాజీ ఎమ్మెల్సీ అప్పిరెడ్డి బెయిల్ కోసం హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేయగా వారికి ఊరట లభించింది. తదుపరి విచారణ వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ పోలీసులకు కోర్టు ఆదేశించింది. దీనిపై తదుపరి విచారణను ఈ నెల పదహారుకు వాయిదా వేస్తున్నట్టు కోర్టు తెలిపింది. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయాలపై గతంలో దాడులు చేసినటువంటి కీలక సూత్రధారులు, అలాగే అందులో పాత్రధారులుగా ఉన్నటువంటి నాయకులు, ఇతర కార్యకర్తలపై ఇప్పుడు ఒక్కొక్క కేసు బయటకు వస్తుంది. మొన్నటి వరకు తొక్కిపెట్టినటువంటి ఈ కేసులను ఒక్కసారిగా బూజు దులిపి అధికారులు తెర మీదకు తీసుకొస్తున్నారు. ఇప్పటికే మంగళగిరి TDP కేంద్ర కార్యాలయంలో ఈ దాడికి సంబంధించినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కొంతమంది YCP నాయకులు హైకోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. కానీ గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి సంబంధించినటువంటి దాడి కేసులో మాత్రం వంశీని అరెస్టు చేసేటువంటి అవకాశం ఉన్నట్టుగా పొలిటికల్ సర్కిల్స్లో ప్రస్తుతం దీని మీద పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. సో మాజీ ఎమ్మెల్యే గన్నవరం నుంచి మాజీ ఎమ్మెల్యేగా ఉన్న వల్లభనేని వంశీ అరెస్టు తప్పదా? సో దీనిపై మరికొన్ని గంటల్లోనే క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. YCP నేతలకు బిగిస్తున్న ఉచ్చు. YCP నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుకు రంగం సిద్ధం. గన్నవరం TDP ఆఫీస్పై దాడిలో వంశీపై కేసు నమోదు. ఈ కేసులో ఇప్పటికే పలువురు YCP నేతలు అరెస్ట్. వల్లభనేని వంశీని అరెస్టు చేస్తారంటూ ప్రచారం. గన్నవరం TDP ఆఫీస్ దాడిలో వంశీ అరెస్టు తప్పదా? వల్లభనేని వంశీ అరెస్టుకు రంగం సిద్ధం చేస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ కార్యాలయాలపై గతంలో ప్రభుత్వ హయాంలో జరిగిన దాడులకు సంబంధించి నమోదైన కేసుల్లో చలనం వస్తోంది. దాడికి పాల్పడిన YCP నేతలు, కార్యకర్తలు చుట్టూ ఉచ్చు బిగిస్తున్నారు పోలీసులు. అప్పట్లో కేసుల దర్యాప్తును పక్కకు పెట్టగా తాజాగా ఏపీలో ప్రభుత్వం మారడంతో కేసుల దుమ్ము దులుపుతున్నారు. ఈ క్రమంలోనే గన్నవరంలోని TDP కార్యాలయంపై దాడికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. TDP నేతల ఫిర్యాదు మేరకు ఐపీసీ నూట నలభై మూడు, నూట నలభై ఏడు, నూట నలభై ఎనిమిది, నాలుగు వందల ముప్పై ఐదు, ఐదు వందల ఆరు, నూట నలభై తొమ్మిది, త్రీ వన్ ఇలా ఎస్సీ ఎస్టీ చట్టంల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో కొంతమంది నిందితులను బుధవారం అదుపులోకి తీసుకోగా వల్లభనేని వంశీని అరెస్టు చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నట్టుగా సమాచారం. దీంతో ఏ క్షణంలో అయినా మాజీ ఎమ్మెల్యేను అరెస్టు చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. అప్పట్లో వంశీ కనుసన్నల్లోనే ఈ దాడి జరిగినట్టుగా టాక్ నడిచింది. వంశీయే ప్లాన్ చేసి మరీ దగ్గరుండి గన్నవరంలోని TDP ఆఫీస్పై దాడి చేయించారని ఆరోపణలు పెద్ద ఎత్తున వచ్చాయి. కార్యాలయంలోని ఫర్నిచర్ను ధ్వంసం చేయడమే కాక పెట్రోల్ బాంబులతో కూడా దాడులు చేశారని TDP నేతలు, కార్యకర్తలు అప్పట్లో ఆరోపించారు. TDP ఆఫీస్ ముందున్న కారును కూడా వంశీ వర్గీయులు తగలబెట్టారు. ఈ గొడవలో అప్పటి పోలీసులు TDP వాళ్ళను అరెస్టు చేశారు. TDP కీలక నేత కొమ్మారెడ్డి పట్టాభిరామ్ను అరెస్టు చేసి థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారు. అయితే తాజాగా కేసు రీఓపెన్ తర్వాత YCP నేతలపై కేసులు నమోదవుతున్నాయి. అటు మంగళగిరిలో TDP కేంద్ర కార్యాలయం దాడి కేసులో అరెస్టు భయంతో ఏపీ హైకోర్టుకు వైఎస్ఆర్సీపీ నేతలు క్యూ కడుతున్నారు. కీలక నేతల్లో సజ్జల రామకృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, తలసిల రఘురాం, అలాగే దేవినేని అవినాష్, మాజీ ఎమ్మెల్సీ అప్పిరెడ్డి బెయిల్ కోసం హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేయగా వారికి ఊరట లభించింది. తదుపరి విచారణ వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ పోలీసులకు కోర్టు ఆదేశించింది. దీనిపై తదుపరి విచారణను ఈ నెల పదహారుకు వాయిదా వేస్తున్నట్టు కోర్టు తెలిపింది. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయాలపై గతంలో దాడులు చేసినటువంటి కీలక సూత్రధారులు, అలాగే అందులో పాత్రధారులుగా ఉన్నటువంటి నాయకులు, ఇతర కార్యకర్తలపై ఇప్పుడు ఒక్కొక్క కేసు బయటకు వస్తుంది. మొన్నటి వరకు తొక్కిపెట్టినటువంటి ఈ కేసులను ఒక్కసారిగా బూజు దులిపి అధికారులు తెర మీదకు తీసుకొస్తున్నారు. ఇప్పటికే మంగళగిరి TDP కేంద్ర కార్యాలయంలో ఈ దాడికి సంబంధించినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కొంతమంది YCP నాయకులు హైకోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. కానీ గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి సంబంధించినటువంటి దాడి కేసులో మాత్రం వంశీని అరెస్టు చేసేటువంటి అవకాశం ఉన్నట్టుగా పొలిటికల్ సర్కిల్స్లో ప్రస్తుతం దీని మీద పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. సో మాజీ ఎమ్మెల్యే గన్నవరం నుంచి మాజీ ఎమ్మెల్యేగా ఉన్న వల్లభనేని వంశీ అరెస్టు తప్పదా? సో దీనిపై మరికొన్ని గంటల్లోనే క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. YCP నేతలకు బిగిస్తున్న ఉచ్చు. YCP నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుకు రంగం సిద్ధం. గన్నవరం TDP ఆఫీస్పై దాడిలో వంశీపై కేసు నమోదు. ఈ కేసులో ఇప్పటికే పలువురు YCP నేతలు అరెస్ట్. వల్లభనేని వంశీని అరెస్టు చేస్తారంటూ ప్రచారం. గన్నవరం TDP ఆఫీస్ దాడిలో వంశీ అరెస్టు తప్పదా? వల్లభనేని వంశీ అరెస్టుకు రంగం సిద్ధం చేస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ కార్యాలయాలపై గతంలో ప్రభుత్వ హయాంలో జరిగిన దాడులకు సంబంధించి నమోదైన కేసుల్లో చలనం వస్తోంది. దాడికి పాల్పడిన YCP నేతలు, కార్యకర్తలు చుట్టూ ఉచ్చు బిగిస్తున్నారు పోలీసులు. అప్పట్లో కేసుల దర్యాప్తును పక్కకు పెట్టగా తాజాగా ఏపీలో ప్రభుత్వం మారడంతో కేసుల దుమ్ము దులుపుతున్నారు. ఈ క్రమంలోనే గన్నవరంలోని TDP కార్యాలయంపై దాడికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. TDP నేతల ఫిర్యాదు మేరకు ఐపీసీ నూట నలభై మూడు, నూట నలభై ఏడు, నూట నలభై ఎనిమిది, నాలుగు వందల ముప్పై ఐదు, ఐదు వందల ఆరు, నూట నలభై తొమ్మిది, త్రీ వన్ ఇలా ఎస్సీ ఎస్టీ చట్టంల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో కొంతమంది నిందితులను బుధవారం అదుపులోకి తీసుకోగా వల్లభనేని వంశీని అరెస్టు చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నట్టుగా సమాచారం. దీంతో ఏ క్షణంలో అయినా మాజీ ఎమ్మెల్యేను అరెస్టు చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది.
అప్పట్లో వంశీ కనుసన్నల్లోనే ఈ దాడి జరిగినట్టుగా టాక్ నడిచింది. వంశీయే ప్లాన్ చేసి మరీ దగ్గరుండి గన్నవరంలోని TDP ఆఫీస్పై దాడి చేయించారని ఆరోపణలు పెద్ద ఎత్తున వచ్చాయి. కార్యాలయంలోని ఫర్నిచర్ను ధ్వంసం చేయడమే కాక పెట్రోల్ బాంబులతో కూడా దాడులు చేశారని TDP నేతలు, కార్యకర్తలు అప్పట్లో ఆరోపించారు. TDP ఆఫీస్ ముందున్న కారును కూడా వంశీ వర్గీయులు తగలబెట్టారు. ఈ గొడవలో అప్పటి పోలీసులు TDP వాళ్ళను అరెస్టు చేశారు. TDP కీలక నేత కొమ్మారెడ్డి పట్టాభిరామ్ను అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారు. అయితే తాజాగా కేసు రీఓపెన్ తర్వాత YCP నేతలపై కేసులు నమోదవుతున్నాయి. అటు మంగళగిరిలో TDP కేంద్ర కార్యాలయం దాడి కేసులో అరెస్టు భయంతో ఏపీ హైకోర్టుకు వైఎస్ఆర్సీపీ నేతలు క్యూ కడుతున్నారు. కీలక నేతల్లో సజ్జల రామకృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, తలసిల రఘురాం, అలాగే దేవినేని అవినాష్, మాజీ ఎమ్మెల్సీ అప్పిరెడ్డి బెయిల్ కోసం హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేయగా వారికి ఊరట లభించింది. తదుపరి విచారణ వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ పోలీసులకు కోర్టు ఆదేశించింది. దీనిపై తదుపరి విచారణను ఈ నెల పదహారుకు వాయిదా వేస్తున్నట్టు కోర్టు తెలిపింది. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయాలపై గతంలో దాడులు చేసినటువంటి కీలక సూత్రధారులు, అలాగే అందులో పాత్రధారులుగా ఉన్నటువంటి నాయకులు, ఇతర కార్యకర్తలపై ఇప్పుడు ఒక్కొక్క కేసు బయటకు వస్తుంది. మొన్నటి వరకు తొక్కిపెట్టినటువంటి ఈ కేసులను ఒక్కసారిగా బూజు దులిపి అధికారులు తెర మీదకు తీసుకొస్తున్నారు. ఇప్పటికే మంగళగిరి TDP కేంద్ర కార్యాలయంలో ఈ దాడికి సంబంధించినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కొంతమంది YCP నాయకులు హైకోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. కానీ గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి సంబంధించినటువంటి దాడి కేసులో మాత్రం వంశీని అరెస్టు చేసేటువంటి అవకాశం ఉన్నట్టుగా పొలిటికల్ సర్కిల్స్లో ప్రస్తుతం దీని మీద పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. సో మాజీ ఎమ్మెల్యే, గన్నవరం నుంచి మాజీ ఎమ్మెల్యేగా ఉన్న వల్లభనేని వంశీ అరెస్టు తప్పదా? సో దీనిపై మరికొన్ని గంటల్లోనే క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. YCP నేతలకు బిగిస్తున్న ఉచ్చు. YCP నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుకు రంగం సిద్ధం. గన్నవరం TDP ఆఫీస్పై దాడిలో వంశీపై కేసు నమోదు. ఈ కేసులో ఇప్పటికే పలువురు YCP నేతలు అరెస్ట్. వల్లభనేని వంశీని అరెస్టు చేస్తారంటూ ప్రచారం. గన్నవరం TDP ఆఫీస్ దాడిలో వంశీ అరెస్టు తప్పదా? వల్లభనేని వంశీ అరెస్టుకు రంగం సిద్ధం చేస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ కార్యాలయాలపై గతంలో ప్రభుత్వ హయాంలో జరిగిన దాడులకు సంబంధించి నమోదైన కేసుల్లో చలనం వస్తోంది. దాడికి పాల్పడిన YCP నేతలు, కార్యకర్తలు చుట్టూ ఉచ్చు బిగిస్తున్నారు పోలీసులు. అప్పట్లో కేసుల దర్యాప్తును పక్కకు పెట్టగా తాజాగా ఏపీలో ప్రభుత్వం మారడంతో కేసుల దుమ్ము దులుపుతున్నారు. ఈ క్రమంలోనే గన్నవరంలోని TDP కార్యాలయంపై దాడికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. TDP నేతల ఫిర్యాదు మేరకు ఐపీసీ నూట నలభై మూడు, నూట నలభై ఏడు, నూట నలభై ఎనిమిది, నాలుగు వందల ముప్పై ఐదు, ఐదు వందల ఆరు, నూట నలభై తొమ్మిది, త్రీ వన్ ఇలా ఎస్సీ ఎస్టీ చట్టంల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో కొంతమంది నిందితులను బుధవారం అదుపులోకి తీసుకోగా వల్లభనేని వంశీని అరెస్టు చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నట్టుగా సమాచారం. దీంతో ఏ క్షణంలో అయినా మాజీ ఎమ్మెల్యేను అరెస్టు చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. అప్పట్లో వంశీ కనుసన్నల్లోనే ఈ దాడి జరిగినట్టుగా టాక్ నడిచింది. వంశీయే ప్లాన్ చేసి మరీ దగ్గరుండి గన్నవరంలోని TDP ఆఫీస్పై దాడి చేయించారని ఆరోపణలు పెద్ద ఎత్తున వచ్చాయి. కార్యాలయంలోని ఫర్నిచర్ను ధ్వంసం చేయడమే కాక పెట్రోల్ బాంబులతో కూడా దాడులు చేశారని TDP నేతలు, కార్యకర్తలు అప్పట్లో ఆరోపించారు. TDP ఆఫీస్ ముందున్న కారును కూడా వంశీ వర్గీయులు తగలబెట్టారు. ఈ గొడవలో అప్పటి పోలీసులు TDP వాళ్ళను అరెస్టు చేశారు. TDP కీలక నేత కొమ్మారెడ్డి పట్టాభిరామ్ను అరెస్టు చేసి థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారు. అయితే తాజాగా కేసు రీఓపెన్ తర్వాత YCP నేతలపై కేసులు నమోదవుతున్నాయి. అటు మంగళగిరిలో TDP కేంద్ర కార్యాలయం దాడి కేసులో అరెస్టు భయంతో ఏపీ హైకోర్టుకు వైఎస్ఆర్సీపీ నేతలు క్యూ కడుతున్నారు. కీలక నేతల్లో సజ్జల రామకృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, తలసిల రఘురాం, అలాగే దేవినేని అవినాష్, మాజీ ఎమ్మెల్సీ అప్పిరెడ్డి బెయిల్ కోసం హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేయగా వారికి ఊరట లభించింది. తదుపరి విచారణ వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ పోలీసులకు కోర్టు ఆదేశించింది. దీనిపై తదుపరి విచారణను ఈ నెల పదహారుకు వాయిదా వేస్తున్నట్టు కోర్టు తెలిపింది. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయాలపై గతంలో దాడులు చేసినటువంటి కీలక సూత్రధారులు, అలాగే అందులో పాత్రధారులుగా ఉన్నటువంటి నాయకులు, ఇతర కార్యకర్తలపై ఇప్పుడు ఒక్కొక్క కేసు బయటకు వస్తుంది. మొన్నటి వరకు తొక్కిపెట్టినటువంటి ఈ కేసులను ఒక్కసారిగా బూజు దులిపి అధికారులు తెర మీదకు తీసుకొస్తున్నారు. ఇప్పటికే మంగళగిరి TDP కేంద్ర కార్యాలయంలో ఈ దాడికి సంబంధించినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కొంతమంది YCP నాయకులు హైకోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. కానీ గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి సంబంధించినటువంటి దాడి కేసులో మాత్రం వంశీని అరెస్టు చేసేటువంటి అవకాశం ఉన్నట్టుగా పొలిటికల్ సర్కిల్స్లో ప్రస్తుతం దీని మీద పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. సో మాజీ ఎమ్మెల్యే, గన్నవరం నుంచి మాజీ ఎమ్మెల్యేగా ఉన్న వల్లభనేని వంశీ అరెస్టు తప్పదా? సో దీనిపై మరికొన్ని గంటల్లోనే క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది.
YCP నేతలకు బిగిస్తున్న ఉచ్చు. YCP నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుకు రంగం సిద్ధం. గన్నవరం TDP ఆఫీస్పై దాడిలో వంశీపై కేసు నమోదు. ఈ కేసులో ఇప్పటికే పలువురు YCP నేతలు అరెస్ట్. వల్లభనేని వంశీని అరెస్టు చేస్తారంటూ ప్రచారం. గన్నవరం TDP ఆఫీస్ దాడిలో వంశీ అరెస్టు తప్పదా? వల్లభనేని వంశీ అరెస్టుకు రంగం సిద్ధం చేస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ కార్యాలయాలపై గతంలో ప్రభుత్వ హయాంలో జరిగిన దాడులకు సంబంధించి నమోదైన కేసుల్లో చలనం వస్తోంది. దాడికి పాల్పడిన YCP నేతలు, కార్యకర్తలు చుట్టూ ఉచ్చు బిగిస్తున్నారు పోలీసులు. అప్పట్లో కేసుల దర్యాప్తును పక్కకు పెట్టగా తాజాగా ఏపీలో ప్రభుత్వం మారడంతో కేసుల దుమ్ము దులుపుతున్నారు. ఈ క్రమంలోనే గన్నవరంలోని TDP కార్యాలయంపై దాడికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. TDP నేతల ఫిర్యాదు మేరకు ఐపీసీ నూట నలభై మూడు, నూట నలభై ఏడు, నూట నలభై ఎనిమిది, నాలుగు వందల ముప్పై ఐదు, ఐదు వందల ఆరు, నూట నలభై తొమ్మిది, త్రీ వన్ ఇలా ఎస్సీ ఎస్టీ చట్టంల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో కొంతమంది నిందితులను బుధవారం అదుపులోకి తీసుకోగా వల్లభనేని వంశీని అరెస్టు చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నట్టుగా సమాచారం. దీంతో ఏ క్షణంలోనైనా మాజీ ఎమ్మెల్యేను అరెస్టు చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. అప్పట్లో వంశీ కనుసన్నల్లోనే ఈ దాడి జరిగినట్టుగా టాక్ నడిచింది. వంశీయే ప్లాన్ చేసి మరీ దగ్గరుండి గన్నవరంలోని TDP ఆఫీస్పై దాడి చేయించారని ఆరోపణలు పెద్ద ఎత్తున వచ్చాయి. కార్యాలయంలోని ఫర్నిచర్ను ధ్వంసం చేయడమే కాక పెట్రోల్ బాంబులతో కూడా దాడులు చేశారని TDP నేతలు, కార్యకర్తలు అప్పట్లో ఆరోపించారు. TDP ఆఫీస్ ముందున్న కారును కూడా వంశీ వర్గీయులు తగలబెట్టారు. ఈ గొడవలో అప్పటి పోలీసులు TDP వాళ్ళను అరెస్టు చేశారు. TDP కీలక నేత కొమ్మారెడ్డి పట్టాభిరామ్ను అరెస్టు చేసి థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారు. అయితే తాజాగా కేసు రీఓపెన్ తర్వాత YCP నేతలపై కేసులు నమోదవుతున్నాయి. అటు మంగళగిరిలో TDP కేంద్ర కార్యాలయం దాడి కేసులో అరెస్టు భయంతో ఏపీ హైకోర్టుకు వైఎస్ఆర్సీపీ నేతలు క్యూ కడుతున్నారు. కీలక నేతల్లో సజ్జల రామకృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, తలసిల రఘురాం, అలాగే దేవినేని అవినాష్, మాజీ ఎమ్మెల్సీ అప్పిరెడ్డి బెయిల్ కోసం హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేయగా వారికి ఊరట లభించింది. తదుపరి విచారణ వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ పోలీసులకు కోర్టు ఆదేశించింది. దీనిపై తదుపరి విచారణను ఈ నెల పదహారుకు వాయిదా వేస్తున్నట్టు కోర్టు తెలిపింది.
సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయాలపై గతంలో దాడులు చేసినటువంటి కీలక సూత్రధారులు, అలాగే అందులో పాత్రధారులుగా ఉన్నటువంటి నాయకులు, ఇతర కార్యకర్తలపై ఇప్పుడు ఒక్కొక్క కేసు బయటకు వస్తుంది. మొన్నటి వరకు తొక్కిపెట్టినటువంటి ఈ కేసులను ఒక్కసారిగా బూజు దులిపి అధికారులు తెర మీదకు తీసుకొస్తున్నారు. ఇప్పటికే మంగళగిరి TDP కేంద్ర కార్యాలయంలో ఈ దాడికి సంబంధించినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కొంతమంది YCP నాయకులు హైకోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. కానీ గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి సంబంధించినటువంటి దాడి కేసులో మాత్రం వంశీని అరెస్టు చేసేటువంటి అవకాశం ఉన్నట్టుగా పొలిటికల్ సర్కిల్స్లో ప్రస్తుతం దీని మీద పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. సో మాజీ ఎమ్మెల్యే, గన్నవరం నుంచి మాజీ ఎమ్మెల్యేగా ఉన్న వల్లభనేని వంశీ అరెస్టు తప్పదా? సో దీనిపై మరికొన్ని గంటల్లోనే క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. YCP నేతలకు బిగిస్తున్న ఉచ్చు. YCP నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుకు రంగం సిద్ధం. గన్నవరం TDP ఆఫీస్పై దాడిలో వంశీపై కేసు నమోదు. ఈ కేసులో ఇప్పటికే పలువురు YCP నేతలు అరెస్ట్. వల్లభనేని వంశీని అరెస్టు చేస్తారంటూ ప్రచారం. గన్నవరం TDP ఆఫీస్ దాడిలో వంశీ అరెస్టు తప్పదా? వల్లభనేని వంశీ అరెస్టుకు రంగం సిద్ధం చేస్తున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ కార్యాలయాలపై గతంలో ప్రభుత్వ హయాంలో జరిగిన దాడులకు సంబంధించి నమోదైన కేసుల్లో చలనం వస్తోంది. దాడికి పాల్పడిన YCP నేతలు, కార్యకర్తలు చుట్టూ ఉచ్చు బిగిస్తున్నారు పోలీసులు. అప్పట్లో కేసుల దర్యాప్తును పక్కకు పెట్టగా తాజాగా ఏపీలో ప్రభుత్వం మారడంతో కేసుల దుమ్ము దులుపుతున్నారు. ఈ క్రమంలోనే గన్నవరంలోని TDP కార్యాలయంపై దాడికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. TDP నేతల ఫిర్యాదు మేరకు ఐపీసీ నూట నలభై మూడు, నూట నలభై ఏడు, నూట నలభై ఎనిమిది, నాలుగు వందల ముప్పై ఐదు, ఐదు వందల ఆరు, నూట నలభై తొమ్మిది, త్రీ వన్ ఇలా ఎస్సీ ఎస్టీ చట్టంల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో కొంతమంది నిందితులను బుధవారం అదుపులోకి తీసుకోగా వల్లభనేని వంశీని అరెస్టు చేసేందుకు పోలీసులు ప్రయత్నిస్తున్నట్టుగా సమాచారం. దీంతో ఏ క్షణంలో అయినా మాజీ ఎమ్మెల్యేను అరెస్టు చేసే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. అప్పట్లో వంశీ కనుసన్నల్లోనే ఈ దాడి జరిగినట్టుగా టాక్ నడిచింది. వంశీయే ప్లాన్ చేసి మరీ దగ్గరుండి గన్నవరంలోని TDP ఆఫీస్పై దాడి చేయించారని ఆరోపణలు పెద్ద ఎత్తున వచ్చాయి. కార్యాలయంలోని ఫర్నిచర్ను ధ్వంసం చేయడమే కాక పెట్రోల్ బాంబులతో కూడా దాడులు చేశారని TDP నేతలు, కార్యకర్తలు అప్పట్లో ఆరోపించారు. TDP ఆఫీస్ ముందున్న కారును కూడా వంశీ వర్గీయులు తగలబెట్టారు. ఈ గొడవలో అప్పటి పోలీసులు TDP వాళ్ళను అరెస్టు చేశారు. TDP కీలక నేత కొమ్మారెడ్డి పట్టాభిరామ్ను అరెస్టు చేసి థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారు. అయితే తాజాగా కేసు రీఓపెన్ తర్వాత YCP నేతలపై కేసులు నమోదవుతున్నాయి. అటు మంగళగిరిలో TDP కేంద్ర కార్యాలయం దాడి కేసులో అరెస్టు భయంతో ఏపీ హైకోర్టుకు వైఎస్ఆర్సీపీ నేతలు క్యూ కడుతున్నారు. కీలక నేతల్లో సజ్జల రామకృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, తలసిల రఘురాం, అలాగే దేవినేని అవినాష్, మాజీ ఎమ్మెల్సీ అప్పిరెడ్డి బెయిల్ కోసం హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేయగా వారికి ఊరట లభించింది. తదుపరి విచారణ వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దంటూ పోలీసులకు కోర్టు ఆదేశించింది. దీనిపై తదుపరి విచారణను ఈ నెల పదహారుకు వాయిదా వేస్తున్నట్టు కోర్టు తెలిపింది. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయాలపై గతంలో దాడులు చేసినటువంటి కీలక సూత్రధారులు, అలాగే అందులో పాత్రధారులుగా ఉన్నటువంటి నాయకులు, ఇతర కార్యకర్తలపై ఇప్పుడు ఒక్కొక్క కేసు బయటకు వస్తుంది. మొన్నటి వరకు తొక్కిపెట్టినటువంటి ఈ కేసులను ఒక్కసారిగా బూజు దులిపి అధికారులు తెర మీదకు తీసుకొస్తున్నారు. ఇప్పటికే మంగళగిరి TDP కేంద్ర కార్యాలయంలో ఈ దాడికి సంబంధించినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కొంతమంది YCP నాయకులు హైకోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. కానీ గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి సంబంధించినటువంటి దాడి కేసులో మాత్రం వంశీని అరెస్టు చేసేటువంటి అవకాశం ఉన్నట్టుగా పొలిటికల్ సర్కిల్స్లో ప్రస్తుతం దీని మీద పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. సో మాజీ ఎమ్మెల్యే, గన్నవరం నుంచి మాజీ ఎమ్మెల్యేగా ఉన్న వల్లభనేని వంశీ అరెస్టు తప్పదా? సో దీనిపై మరికొన్ని గంటల్లోనే క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది.